ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో అధికార విపక్ష పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ఒకవైపు జగన్ సింగిల్గా తాను ప్రజలకు ఏం చేయబోయేది చెప్పే ప్రయత్నం చేస్తూ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ప్రజలకు చేరువ కావాలన్నా, ప్రజలకు దక్కాలన్నా కేవలం తనను గెలిపించాల్సిందిగా ఆయన పదే పదే ప్రతి బహిరంగ సభలో చెప్తూ వస్తున్నారు. ఎట్ the same time ఇటు కూటమి తరపున chandrababu కావచ్చు, Pawan kalyan కావచ్చు, అభివృద్ధి సంక్షేమం కావాలంటే కూటమిని గెలిపించాలంటూ వాళ్ళు తమ ప్రయత్నంగా తాము ఏం చెప్పదలుచుకునేది చెప్పే ప్రయత్నం చేస్తూ ప్రజల వద్దకైతే వాళ్ళంతా వెళ్ళిన సిచ్యువేషన్ అయితే మనం చూస్తూనే ఉన్నాం. మే పదమూడున ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి మరి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి అధికారంలోకి వస్తుందా లేదంటే కూటమి అధికారంలోకి వస్తుందా అన్నది మాత్రం తేలాల్సి ఉంది. ఏదేమైనా కూడా ఈలోగానే ఎన్నో సర్వే సంస్థలు ఫలితాలు ఈ విధంగా రాబోతున్నాయంటూ ప్రకటించాయి. అలానే కొన్ని అనుకూల సర్వే సంస్థలు ఆయా పార్టీలకు సంబంధించి ఉన్నాయి. అలానే వ్యతిరేకంగా పనిచేసే సర్వే సంస్థలు కూడా ఉన్న పరిస్థితిని అయితే మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా All India People Poll Survey సంస్థ నిర్వహించిన సం ఏదైతే సర్వే ఉందో అందులో కూటమి అధికారంలోకి వస్తుందన్నట్లుగా తేలింది. మొత్తం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కనుక చూస్తే ఏప్రిల్ ముప్పై వరకు వాళ్ళు నిర్వహించిన సర్వే ప్రకారం తెలుగుదేశం కూటమి ఏదైతే ఉందో అంటే ఎన్డీఏ కూటమికి సంబంధించి ఖచ్చితంగా గెలుపొందే స్థానాలు నూట పద్నాలుగు వరకు ఉన్నాయన్నట్లుగా ఆ సర్వేలో తేలింది. ఎడ్జ్లో అంటే tdp కూటమికి సంబంధించి ఎడ్జ్లో ఉన్న స్థానాలు ముప్పై ఆరు వరకు ఉన్నట్లుగా తేలింది. అంటే నూట పద్నాలుగు ప్లస్ థర్టీ సిక్స్ వరకు ఇటు కూటమికే వస్తాయి అన్నట్లుగా ఆ సర్వే వెల్లడించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కనుక చూస్తే ఈ సర్వేలో ఖచ్చితంగా గెలుపొందే స్థానాలు కేవలం పదకొండు అన్నట్లుగా ఇచ్చాయి. అలానే ఎడ్జ్లో ఉన్న స్థానాలు పద్నాలుగు వరకు ఉన్నట్లుగా ఆ సర్వేలో చెప్పిన పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. అంటే పద్నాలుగు ప్లస్ పదకొండు అంటే దాదాపు ఇరవై ఐదు స్థానాల వరకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడి వరకే ఆగిపోతుంది అన్నట్లుగా ఆ సర్వే సంస్థ వెల్లడించింది. ఇక ఎంపీ స్థానాల విషయానికి వస్తే tdp అలయన్స్లో ఖచ్చితంగా గెలిచే స్థానాలు ఇరవై పంతొమ్మిది ఉన్నాయి అన్నట్లుగా చెప్పాయి. మొత్తం అక్కడ ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి కాబట్టి అందులో పంతొమ్మిది వరకు tdp కూటమికే వస్తాయి. ఎడ్జ్లో రెండు ఉన్నాయి. అంటే పంతొమ్మిది ప్లస్ రెండు ఇరవై ఒకటి వరకు tdp కూటమికి వచ్చే అవకాశం ఉందన్నట్లుగా ఆ సర్వేలో తేలింది. వైఎస్ఆర్సీపీకి సంబంధించి కనుక చూస్తే ఖచ్చితంగా గెలిచే లోక్సభ స్థానాలు కేవలం రెండే ఉన్నాయి. అలానే ఎడ్జ్లో ఉన్న స్థానాలు కూడా రెండు అన్నట్టుగానే ఆ సంస్థ నిర్వహించిన సర్వేలో తేలింది. ఇక ఓట్ షేర్ విషయానికి వస్తే ఎన్డీఏకి సంబంధించి కనుక చూస్తే యాభై రెండు పాయింట్ ఒకటి సున్నా శాతం వస్తుంది అన్నట్లుగా చెప్పింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కనుక చూస్తే నలభై రెండు పాయింట్ ఆరు సున్నా శాతం మాత్రమే ఓట్ షేర్ వస్తుంది అన్నట్లుగా చెప్పారు. అలానే అదర్స్కి సంబంధించి కనుక చూస్తే ఐదు పాయింట్ మూడు శాతం మాత్రమే ఓట్ షేర్ వస్తుంది అన్నట్లుగా ఆ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ నిర్వహించిన సర్వేలో తేలింది. కాకపోతే ఈ సర్వేల్లో శాస్త్రీయత ఎంత ఉంది అన్నది మాత్రం మనం చూడాల్సి ఉంటుంది. ఆయా సంస్థలు వారికి అనుకూలంగా, అంటే కొన్ని పార్టీలకు బ్యాక్ ఎండ్ ఉంటూ ఆర్థికంగా సహాయం చేస్తున్నాయి కాబట్టి ఆ పార్టీలకు అనుకూలంగా ఈ సర్వేలు నిర్వహిస్తూ వస్తున్నారన్నట్లుగా కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఏదేమైనా కూడా గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఏంటి అనేది మాత్రం ఏ సర్వే సంస్థలు కూడా పూర్తి స్థాయిలో చెప్పిన పరిస్థితి అయితే ఇప్పటివరకు లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విషయానికి కనుక వస్తే ఖచ్చితంగా జగన్ అక్కడ తనదైన మార్క్ అయితే వేసుకున్నారు. జగన్ పైన తీవ్ర వ్యతిరేకత కూడా ఉన్న మాట వాస్తవమే. అది ఏ సెక్షన్స్లో ఉంది అన్నది కూడా చూడాలి. నిరుద్యోగులు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళు మాత్రం జగన్ పట్ల తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. ఎట్ the same time జగన్కి అనుకూలంగా ఉన్నవారు కూడా ఉన్నారు. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సంక్షేమ పథకాలకు సంబంధించి అక్కడ ఉన్న లబ్ధిదారులంతా కూడా జగన్ వైపే ఉన్నారన్నట్టుగా కొన్ని సంస్థలు అయితే పేర్కొన్నాయి. అలానే మన Bird Media కూడా పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటించినప్పుడు కావచ్చు, ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు కావచ్చు, మొత్తం క్షేత్రస్థాయిలో వెళ్ళినప్పుడు మాత్రం లబ్ధిదారులు మాత్రం దాదాపుగా జగన్ వైపే మద్దతుగా ఉన్నట్లుగా మన సర్వేలో కూడా తేలింది. అలానే కూటమికి సంబంధించి కనుక చూస్తే అర్బన్ ఏరియాస్లో కూటమికి ఎక్కువగా ప్రజలు మద్దతు పలికారు. అక్కడ అభివృద్ధి అన్నది జరగలేదు. కేవలం సంక్షేమం సంక్షేమం అన్న పేరుతోటే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళింది అన్నట్లుగా నిరుద్యోగులు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళంతా చెప్పిన పరిస్థితి ఉంది. మరోవైపు గ్రౌండ్ లెవెల్లో కనుక చూస్తే గ్రామీణ ప్రాంత ఓటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా జగన్ వైపే కొద్దిగా మద్దతుగా నిలిచారన్నట్లుగా తేలింది. ఎందుకంటే అందులో ఎక్కువగా లబ్ధిదారులు ఉన్నారు. అమ్మఒడి పథకం కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, ఇలాగ రకరకాల స్కీమ్స్ తోటి జగన్ తనదైన సంక్షేమ ప్రభుత్వం అంటూ చెప్పుకుంటూ వస్తున్నారు కాబట్టి ఆ సంక్షేమ పాలన అందించానని చెప్తున్నారు కాబట్టి లబ్ధిదారులు మాత్రం కొంతవరకు జగన్కి అనుకూలంగానే ఉన్నారు. ఏదేమైనా కూడా ఆయా సంస్థలు నిర్వహిస్తున్న ఈ సర్వేలు ఏవైతే ఉన్నాయో అవి ఎంతవరకు నమ్మవచ్చు అన్నది మాత్రం మనం చూడాల్సి ఉంటుంది. ఎలా చూసినా కూడా ఈసారి ఎన్నికలు మాత్రం టఫ్ ఫైట్ అన్నట్టుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం గ్రౌండ్ లెవెల్లో తిరిగి వచ్చాం కాబట్టి క్షేత్రస్థాయిలో పర్యటించి వచ్చిన నేపథ్యంలోనే మొత్తం టగ్ ఆఫ్ ఫైట్ అన్నట్టుగానే ఇటు కూటమికి అటు వైసీపీకి ఉంది. ఎవరు గెలిచినా కూడా ఏదైతే మ్యాజిక్ ఫిగర్ ఎయిటీ ఎయిట్ ఉందో దానికి ఒక ఐదు నుంచి పది స్థానాల వరకు మాత్రమే మెజారిటీ వచ్చే అవకాశం ఉంది తప్ప అంతకు మించి వన్ సైడ్ ఎన్నికలు జరిగే అవకాశం ఏమాత్రం లేదన్నది మాత్రం మనం పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయి నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ నుంచి మాత్రం నేను చెప్తున్న అంశం ఇది.